పనిముట్లు ఇవ్వడం జరిగింది, రైతు రథాలు ఇవ్వడం జరిగింది, టార్పాళ్ళు, పైపులు ఏవి సంబంధించింటే రైతుకు ముఖ్యమైన ప్రతి పనిని కూడా రైతులకు సంబంధించినట్టు కూడా ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు రైతులను గాలికి వదిలేశాడు. ఎక్కడ కూడా అభివృద్ధి లేకుండా కేవలం సంక్షేమ పథకాలు కూడా ఈరోజు దాన్ని కూడా తోట్లు తొక్కుతా ఉన్నాడు. విదేశీ విద్యను విద్య గాలికి వదిలేశాడు. ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్తే మనం చెప్తే మనది కాదని చెప్పి పేర్లు మార్చాడు. సంక్రాంతి కానుకను తీసేశాడు. నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినాయి. గ్రామాలలో నీటి ఎద్దడి కొలగింది. మళ్ళీ ఎప్పుడైనా గత ప్రభుత్వంలో చేసినట్టు తప్ప ఎక్కడికి కూడా చేయలేదని చెప్పి చెప్తా ఉన్నాను. ఇప్పటికే నీళ్ల పైపులు వేసాడు కానీ దానిలో నీళ్ళు వస్తున్నాయా? ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు ఎన్నికలు మా అదృష్టం బాగుందో బాగాలేదో ప్రజలకు సేవ చేసినాను. కోటి రూపాయలు కోర్టుకు పోయి తెచ్చుకున్నాం. ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా అడ్డపడిన నాయకులు ఈ నాయకులు ఈ యొక్క ప్రభుత్వం. వీళ్లకు ఓటు అడిగే హక్కే లేదు. ఇన్ని అరాచకాలు అవమానాలు జరిగిన వాడికి ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ తప్పుడు పనులు చేసినారో వాటి అన్నిటికీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టారో వారికి బదులు డబులు ఖచ్చితంగా చేస్తాము, చేసి పెడతాము. వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏ సందులో నుంచి వచ్చినా, ఏ గొంతులో నుంచి వచ్చినా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా కూడా ఎంక్వైరీ చేయిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన ప్రభుత్వం వస్తే
తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాటైన నిర్ణయం ఒకటే.